Karunanidhi ఆరోగ్యంపై కావేరీ ఆసుపత్రి వైద్యులు మంగళవారం ప్రకటన చేశారు. 28వ తేదీన బీపీ, పల్స్ పడిపోవడంతో Karunanidhi ఆసుపత్రిలో చేరారని తెలిపారు. అప్పటి నుంచి ఐసీయూలో ఆయనకు చికిత్స అందిస్తున్నామన్నారు. మరికొన్ని రోజులు ఆసుపత్రిలోనే ఉండాలన్నారు. Karunanidhi శ్వాస తీసుకోవడంలో ఆయన కొంత ఇబ్బంది పడుతున్నారు. ప్రత్యేక వైద్యుల పర్యవేక్షణలో ఆయన కోలుకుంటున్నారని తెలిపారు. వయసు రీత్యా ఆయన ఆసుపత్రిలోనే చికిత్స పొందడం అవసరమని తెలిపారు. Karunanidhi వైద్యానికి బాగా స్పందిస్తున్నారని కావేరీ ఆసుపత్రి ఈడీ అరవింద్ తెలిపారు. డీఎంకే అధినేత తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధిని ఏఐసిసి అధ్యక్షులు rahul gandhi పరామర్శించారు. డీఎంకే వర్కింగ్ ప్రెసిడెంట్ తదితరులతో కలిసి వచ్చిన రాహుల్ ఆయనను పరామర్శించారు. కరుణానిధిని చూసిన తర్వాత rahul gandhi మాట్లాడుతూ తాను కరుణానిధిని చూసేందుకు chennai వచ్చానని చెప్పారు. తనని తాను చూశానని, ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్పారు. యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆయన త్వరగా కోలుకోవాలని సందేశం పంపించిందని చెప్పారు. తమకు Karunanidhi కుటుంబంతో చాలా కాలంగా మంచి సంబంధాలున్నాయని తెలిపారు. అతను తమిళనాడు ఆత్మ అని అన్నారు.
I wanted to come and see Karunanidhi ji and stand with him. He has the spirit of the Tamil people. We have a long relationship with Karunanidhi ji, so I thought I would come and see. I was quite happy to see that he is doing well. He is very tough and he's stable. Yes, I met him. He's fine, he's stable. As I said, he's a very tough person. Like the people of Tamil Nadu, he has the spirit of Tamil Nadu in him. So I was happy to see that he's stable. Thank you. Sonia ji sent her best wishes, her regards to the family, and I have carried those.
Karunanidhi చికిత్సకు స్పందిస్తున్నారని డీఎంకే నేత ఏ రాజు అంతకుముందు తెలిపారు. Karunanidhi ఆరోగ్యంపై ఎలాంటి ప్రచారాలు ఎవరూ నమ్మొద్దని విజ్ఞప్తి చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కరుణాను పలువురు నేతలు పరామర్శించారు. మదురై ఆలయంలో బ్రాహ్మణేతర పూజారిని తమిళనాడు ప్రభుత్వం తొలిసారిగా నియమించింది. తమిళనాడు చరిత్రలోనే బ్రాహ్మణేతర వ్యక్తిని ఆలయ పూజారిగా నియమించడం ఇదే తొలిసారి. 2006లో Karunanidhi ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ కులం వారైనా తగిన శిక్షణ పొందితే వారిని దేవాలయ శాఖ ఆధ్వర్యంలోని ఆలయాలలో అర్చకులుగా నియమిస్తామని ఉత్తర్వులు జారీ చేశారు. 2007, 2008లో అన్ని కులాల వారికి జూనియర్ ప్రీస్ట్ సర్టిఫికేట్ ఇచ్చేందుకు ప్రతిపాదించింది. ఇందుకోసం 6 శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఇలా 12 ఏళ్ల తర్వాత నెరవేరిన Karunanidhi కల. ప్రస్తుతం ఆయన chennai కావేరీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆయన తన కల నెరవేరిన ఆనందాన్ని అనుభవించలేకపోతున్నారు.